Hi friends, welcome to our channel Dhana Agriculture. మన సబ్స్క్రైబర్లో ఒక అన్న అయితే మే ఫోన్ చేశాడు. అన్న, నేను కొత్తగా డైరీఫామ్ పెడుతున్నా పెట్టాను, కానీ కొన్ని డౌట్లు ఉన్నాయి చెప్పున్నా, మీ వీడియో మీ ఎనిమల్ వీడియోలు అయితే చేసి పెట్టినా ఎలా ఉన్నాయో చూస్తామన్నాడు. అన్న అన్న కోసమే కాదు, మనలో మన సబ్స్క్రైబర్లు కానీ మీకు తెలిసిన వాళ్ళు కొత్తగా డైరీఫామ్ పెట్టింటే వాళ్ళకైతే ఈ వీడియోస్ షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, డైరీ పెట్ డైరీఫామ్ పెట్టడానికి మనం మొదటగా సొప్ప అయితే ఉండాలి, గడ్డి సొప్ప. మనం ఎండు మేపు కొని చేయాలంటే ఇప్పుడు ఒక ట్రాక్టర్ వచ్చేసి పది పన్నెండు వేలు అయితే ఉంది. ఇట్లా నాలుగైదు ట్రాక్టర్లు నాలుగైదు పసులు ఉన్నాయంటే నెలకు ఒక ట్రాక్టర్ ఈజీగా తినేస్తాయి ఒట్టి మేపని. అలా అయితే గిట్టుబాటు కాదు. సూపర్ నేపియర్ సొప్ప అయితే నాటుకోండి. ఇది మందే ఒక ముక్కాలు ఎకరం అయినా ఉంటుంది. ఇది నాటి ఒక మూడు నెలలు అయిపోయింది, కోత పడింది. ఇప్పుడు రెండో కోతకు రెడీగా ఉంది. ఇది ఇంకా ఫస్ట్ కోత, నాటి రెండున్నర నెలలు అవుతుంది. ఇప్పుడు కోస్తున్నాం. ఇది ఒక మంచి నా ఎత్తు అయితే పెరిగింది, ఒక ఆరు అడుగులు ఆరు అడుగుల పైన అయితే ఉంది ఇది. ముఖ్యంగా మనకి సొప్ప ఉన్నది, మేపైతే ఉండాలి సొప్ప. నాకు తెలిసిన విషయాలు అయితే ఈ వీడియోలో చెప్తానన్నా, ఇంకా తెలియని ఏమైనా ఉంటే మెసేజ్ చేయండి, మన వాళ్ళు ఎవరైనా కానీ చెప్తారు సబ్స్క్రైబర్లు. ఈ వీడియోలో కనిపిస్తున్న గేదె అయితే మనం తెచ్చి ఐదు సంవత్సరాలు అవుతుంది. రెండు వేల పంతొమ్మిదిలో అయితే ఇప్పుడు దాదాపు ఐదు ఆరు సంవత్సరాలు అవుతుంది. ఇది ప్రజెంట్ ఐదు నెలలు చూడుతుంది. ఇది మన ఇంటి దగ్గర ఒక ఐదు సంవత్సరాలు కలిపి నాలుగు ఈతలు ఈనింది. అక్కడ ఒక మూడు ఈతలు. చూడడానికి ఇప్పుడు ఇది ఏడు ఈతల ఎనుగుడ్డు, ఏడు ఈతల గేదైనా కానీ ఇది చూడడానికి చాలా బాగుంటుంది. ఫుల్ షార్ప్. ఎంత హుషారంటే ఇది పరిగెత్తుందంటే మనం బండి వేసుకుని పోవాల్సిందే, మనం పరిగెత్తుకుంటే అయితే పట్టుకోలేము. ఇది మన మన గేదెలో నా ఫేవరెట్ గేదె. చూసుకోవచ్చు, చర్మం కానీ చాలా పల్సాగా ఉంటుంది. ఒక దెబ్బ వేసినామంటే మూడు రోజులు అట్లే ఉంటుంది వాత దీనికి. ఇది పాల కెపాసిటీ వచ్చేసి ఒక డైలీ ఏడు ఏడున్నర ఇస్తుంది. పొద్దున్న ఏడు నాలుగు, సాయంత్రం మూడున్నర ఇస్తుంటుంది. మన దగ్గరకు వచ్చినాక అన్ని పొద్దు దున్నపోద్దులే పుట్టింది. ఇప్పుడు ఇది ఒకటి దాన్ని పైదోడ కలిపింది ఈసారి. ఏడు ఈతలేని ఇప్పుడు ఎనిమిది ఈతకి రెడీగా ఉందన్నమాట, ఐదు నెలలు సూడి. కానీ ఎవరు చెప్తే ఏడు నెలలు అంటే ఏడు ఈతలు ఏంటంటే నంబరు. మెయింటెనెన్స్ బాగుంది ఇది. దీనికి అసలు బీడదాని అయితే అసలు వాళ్ళలేదు, అదే కారణం అనుకుంటున్నాను ఇది ఇలా ఫిట్నెస్గా ఉండడానికి. ఇంకొక గేదె, ఇది రెండో గేదె. ఇది మా ఊర్లోనే పట్టుకొచ్చిండు. దీన్ని అయితే మన ఊరి పక్కన పల్లెలో పట్టుకొచ్చిండు. అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో నలభై ఐదు వేలు అయితే పడ్డది ఇది. ఇది పట్టుకొచ్చి ఒక రెండే సంవత్సరంన్నర అట్లా ఉంది. ఇది ఐదు నెలలు సూడితో ఉన్నప్పుడు పట్టుకొచ్చిండు. ఐదు నెలలు సూడి ప్లస్ పాలు ఇచ్చేది అనమాట, ఒంటిపూట నాలుగు లీటర్లు నాలుగు లీటర్లు అట్లా ఐదు నెలలు సూడులు పట్టుకొచ్చింది. ఎనిమిది నెలల వరకు పాలు ఇచ్చింది. ఏడున్నర ఏడు నెలల వరకు అట్లా ఇచ్చింది, రెండు నెలల దాకా రెండు లీటర్లు మూడు లీటర్లు అట్లా. మనమే బంద్ చేసినాం అనమాట, అది ఈయనైందని. ఇది ఒక పది రోజుల్లో ఈయనకి డెలివరీకి రెడీగా ఉంది. ఇప్పుడు నలభై రెండు వేలు ఇప్పుడు పడింది. ఇది దాని తోడిది.
కొత్తగా డైరీఫామ్ పెట్టుకునే వాళ్ళు నన్ను అడిగితే నా సలహా ఏమిటంటే ఇట్లా తరపు కానీ సూడైనా కానీ పట్టుకొచ్చుకుంటే మేలు. ఇప్పుడు మార్కెట్లో గేదెల ధర బంగారంతో సమానమైంది. కొద్దిగా కొమ్ము తిరిగిందంటే లక్షల్లో చెప్తుంటారు. ఇది పాల కెపాసిటీ ఇది కూడా అంతే, పొద్దున్న నాలుగు సాయంత్రం నాలుగు అట్లా ఇచ్చింది మా ఊర్లో మా మేనత్త వాళ్ళది. ఇది పాలకు గ్యారంటీ కానీ చూసినదని పట్టుకొచ్చినాం అప్పుడు. చూసుకోవచ్చు బరుగుడ్డు కానీ క్వాలిటీ బాగుంది. ఇది అండర్ గ్రౌండ్. ఇప్పుడు మేపేకి ఇప్పుడు ఇడుచుకుంటూ కానీ నడుం కాలే నడుం కాలేదు ఇది. ఇంకో మూడో గది వచ్చి ఇది ఇది చాలా పెద్ద గేదె అనమాట, ప్యూర్ ముర్రా. ఇది పట్టుకొచ్చి మూడు సంవత్సరాలు అయింది. ఇప్పుడు రెండు గీతలు అయితే ఎనిమిది మన దగ్గర. దీని కూడా ప్రజెంట్ అయితే లేదు, చనిపోయింది అది. ఇది ప్రజెంట్ ఒక నాలుగు నెలలు చూడనుకుంటా, నాలుగు నెలలు చూడుతుంది ఇప్పుడు. మనం ఇంజక్షన్ సూది ఏదో సూది వేయించిన అయితే మనకు గుర్తుంటుంది కదా, ఊర్లో పోతలు అయితే కట్టినాయి ఇవి. ఒక నాలుగు నెలలు ఐదు నెలలు అవుతుంది ఇది కట్టి. ఇది అప్పుడు తెచ్చినప్పుడు అయితే బాగుండేది అనమాట, బాగా కండబట్టి. ఆ దూడ చనిపోయి సోపు సూది వేయడం వల్ల ఇట్లయితే అయిపోయింది. ఇది కొద్దిగా హెల్త్ ఇష్యూస్ కానీ వచ్చినాయి దీనికి, ఆరోగ్యం కొద్దిగా చెడిపోయినది. కొద్ది రోజులు మన వాళ్ళు ఏం చేస్తారంటే పాలు ఇల్లేదని సోపు సూదులతో వాడుతుంటారు. అందరూ నేను కూడా వాడింటి అప్పుడు తప్పదు మరి. ఇంకా అట్లా అప్పుడు దూడ చనిపోయినప్పుడు పాలు ఇవ్వకుంటే దానికి ఇబ్బంది, పొదుగు పట్టుకోలేదన్నమాట అంత కెపాసిటీ. దూడ చచ్చిపోయినప్పుడు ఒంటిపూట ఇచ్చేదన్నమాట ఆరు లీటర్లు. ప్రజెంట్ ఇప్పుడు మూడు లీటర్లు వస్తుంది డైలీ ఒంటిపూట, ఐదు నెలలు చూడుతుంది. ఇది అప్పుడు మనకి ఇక్కడ దిగుమరి గ్రామం అని మా లోకల్ ఏరియాలోనే దిగుమరి గ్రామం, నార్పల మండలం, అనంతపురం జిల్లా. అప్పుడు మనకి తొంభై వేలకి అయితే పడింది దేని కూడా. ఇది అప్పుడు మంచి బాగుండేది అనమాట. ఈ మధ్యన కొద్దిగా తగ్గిపోయింది, మేపు కానీ తక్కువ ఉంది మనకి. కొండకు తోలుతుంటాం మేసేకి, ఒట్టిది కదా పాలు ఇవ్వడం లేదని. ఇది పాలు వచ్చేసి బ్రహ్మాండంగా ఇస్తుంది. పొద్దున్నే ఆరు సాయంత్రం ఐదు, డైలీ పదకొండు లీటర్లు ఎట్లా వేసినా ఇస్తుంది. ఏమంటే ఎక్కువగా దా కొద్దిగా దానా ఎక్కువ వేస్తుండాలి దీనికి, పిండి కానీ సద్ద పిండి కానీ ఏదైనా కానీ పిండి ఎక్కువ వేస్తే ఇంకా ఎక్కువ వేస్తుంది. మనం దానాలకు ప్రిఫరెన్స్ ఇవ్వమన్నమాట. పచ్చిగడ్డి సొప్ప నేఫేర్ గడ్డి వేస్తుంటాం అంతే, ఇంకా మనకి ఇచ్చిన చాటికి ఇచ్చిన అనుకుంటాం. కానీ కొంతమంది కొత్తగా వర్కర్ను పెట్టి మెయింటైన్ చేసే వాళ్ళైతే వాళ్ళకి అవన్నీ ఖర్చులు వెళ్ళాలి కాబట్టి ఖచ్చితంగా దానాలు పెట్టి తీరాలి. అంత లేదంటే వాళ్ళకి గిట్టుబాటు కాదు, చాలా లాస్ వస్తుంది వాళ్ళకి. ఇవి ఇచ్చే పాలలోని లేబర్ ఖర్చు, వాడు పెట్టిన మెయింటెనెన్స్, దానా ఖర్చులు అనేది తీసేసి వాడు మిగిలించుకోవాలి కదా. మనకి అట్లేం లేదు, అంతా మనమే వర్కర్ లేదని మనమే వర్కర్, మనమే ఓనర్ దీనికి. ఏదో సెలెక్షన్ అనేది నాకు కూడా అంత అంత ఐడియా ఉంది, కానీ కొన్ని నాకు తెలిసిన వరకు నేను చెప్తున్నా. ఏ సెలెక్షన్ చేసుకునేప్పుడు పల్చటి చర్మం, పాలనరం అనేది ఉంటుంది అన్నమాట. ఇక్కడ ఇది ఇక్కడ పాలనరం ఇప్పుడు ఇది ఎండిపోయినా కానీ పాలనరం అయితే ఇంకా కనిపిస్తుంది. మామూలుగా మెండుపాడేప్పుడైతే ఇంకా ఇంకా ఎక్కువ కనిపిస్తుంది ఇంత ఈ లావు సైజుతో. ఇప్పుడు ఎండిపోయింది కదా, పాలస అసలు గీయలేదు. ఇది ఐదు నెలలు చూడుతుంది కాబట్టి కొద్దిగా లైట్గా ఉంది పాలనరం అది. ఇది అలాగే పొదుగు కూడా నాలుగు సన్నులు కానీ ఒకటే లెవెల్లో ఉండాలి దీనిలాగా. ఇట్లా కొన్ని అప్ అండ్ డౌన్ ఉంటాయి, కొన్ని బుడిపలు కట్టేసి ఉంటాయి. ఇప్పుడు ఇట్లా ఈ ఇక్కడ అనేది కొన్ని బుడిపలు ఉంటాయి, అవి గట్టిగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇవి చాలా మెత్తగా ఉంటాయి, దూదిలాగా మన ఊపిరి టైప్ మెత్తగా ఉంటాయి. దానికి కూడా అట్లనే అన్ని దానికి ఒకటే సన్నకట్టు అయితే నాలుగు ఒకటే విధంగా అయితే ఉన్నాయి. ఇప్పుడు దీన్ని కూడా అట్లే కొద్దిగా ఇప్పుడు ఈ ఇప్పుడు మనం చూస్తున్న సన్న అయితే కొద్ది దీనికి ర్యాసెస్ అనమాట. బయట ఇసుకలో కట్టేస్తాం కాబట్టి ఇసుకలో పొల్లేడుతుంటాయి, అందువల్ల ఇక్కడ కొద్దిగా ర్యాస్ ఉంది, ఇట్లా గాయమైంది. ఎవరైనా కూడా ఇట్లా కొద్దిగా పొదుగు ఎక్కువ ఉండే దానిలో అయితే ఇసుకలు అయితే కట్టేయద్దని నాకు తెలియక నేను కట్టేసి ఇట్లా. ఇప్పుడైతే పాలు పిండేకి అసలు కాలేదు. ఒక పొదుగు మూడు సన్నల్లో పాలు వస్తుంది, దానికి పాలు వస్తాయి కానీ అది ముట్టుకొనేది అసలు. దీనికి వెన్నపూస పసుపు వేసి పట్టించినా కొద్దిగా ఇప్పుడు బెటర్గా చేయన పెట్టిస్తుంది. ఇంకా రెండు మూడు రోజులలో అయితే క్యూర్ అయిపోతాయి. ఇలాంటి పెద్ద సైజు గేదెలు ఇట్లా మేపేకైతే పనికిరావు. అసలు బయటకు పెట్టినామంటే అసలు మే మెయినే మేవు, ఇవి తిరుగుతూనే ఉంటాయి. ఇవి ఎంతసేపు ఉండి షెడ్లో వేసి దానాలు పెట్టి గడ్డి పచ్చి గడ్డి సొప్పేసి మేపేటి ఇవి. మనకంటే అంత వసతి లేదు కాబట్టి బయటకి ఇడుతుంటాం డైలీ ఒక రెండు గంటలు మూడు గంటలు మార్నింగ్ టైంలో. ఇంకొక గేదె, ఇది నాలుగో గేదె. ఇది ఇది క్రాస్ అన్నమాట, నాటికి పారానికి క్రాస్. ఎక్కువ నాటి రకం ఇది, కానీ కొద్దిగా గొప్ప రకం. ఇది మా ఊరి దగ్గరే పక్కన పల్లెలో పట్టుకొచ్చినాం. ఇది అరవై ఎనిమిది వేలు అయితే పడింది. ఇప్పుడు ఈయన ఒక ఆరు నెలలు అవుతుంది. ఇది మనం పట్టుకొచ్చు కూడా అంతే, ఈ ఈతకే ఇప్పుడు కొత్తగా పట్టుకొచ్చినాం దీన్ని ఒక ఆరు నెలలు. ఇది పాలు వచ్చేసి మనకి పొద్దున్నే నాలుగు, సాయంత్రం మూడు ఇస్తుంది. డైలీ ఏడు లీటర్లు అయితే ఇస్తుంది. ఇది చాలా మంచి గేదె, అంటర్గా ఉండదు కానీ చాలా మెత్త. దీనికి పొదుగు కూడా చాలా మెత్తగా ఉంటుంది అనమాట. పిండుకుంటే ఎవరైనా చిన్నపిల్లలైనా పిండుకోవచ్చు, అసలు పాలు పిండలేని అలవాటు లేని వాళ్ళు కానీ పిండుకోవచ్చు. దీనికి అంత మెత్తగా ఉంటాయి. మనకి వాడు కొన్నప్పుడైతే దీనికి నేను అసలు నాకు నచ్చలేదు, మా నాన్న బలవంతంతో కొన్నాం. ఇది ఇది ఎక్కువ లావు ఉంది, చర్మం మందం ఉంది, అసలు సన్నులు గట్టిగా ఉంటాయేమో అనుకున్నా, కానీ అలా ఏం లేవు, చాలా మెత్తగా ఉన్నాయి. దూది పుల్లలాగా ఊబర్ టైపు. పాలు పిండినోడు కూడా దీన్ని పిండుకోవచ్చు, అంత మెత్తగా ఉంటాయి. దాని దూడ అక్కడ ఉంది, ఇది దాని దూడ లాస్ట్ చూపించిన గేదె దూడ ఇది దున్నపోత. ఇవి రెండు పైదులు దున్నపోత. ఇప్పుడు మన వాళ్ళు ఏం చేసే తప్పు ఏంటంటే ఇట్లా పైదులు అనేది అమ్ముతుంటారు డై ఎనుగులు. మనకి మిగిలేదంటే పైదులే. ఒక మూడు సంవత్సరాలు ఉన్నాయంటే ఇప్పుడు మనకి నాలుగు గేదెలు ఉన్నాయి, ఐదు ఉన్నాయి. ఒక రీసెంట్గా అమ్మేసినాం అది ఈయన అంటే ఐదు గేదెలలో రెండు రెండు తరబుదులను ఉండించుకుంటే అవి మూడు సంవత్సరాలకి అవి గేదెలు అవుతాయి. మనకి ఎంత లేదన్నా ఒక అరవై వేలు అరవై వేలు అవుతుంది ఒక్కోటి తొలసూరి. అప్పుడు మనకి ప్రాఫిట్ అవుతుంది. ఇప్పుడున్న గేదెల రేట్లలో గేదెలు కొనాలంటే సరైన గేదె కొనాలంటే ఒక డెబ్బై ఎనభై వేలు ఏంది రాదు. మీ మినిమం మ్యాక్సిమం ఎంత లేదన్నా డై పూటకు నాలుగు లీటర్లు ఇచ్చే గేదె కొనాలంటే ఎనభై వేలు పెట్టాల్సింది. అట్లాంటప్పుడు మనం దీన్ని దూడని అయితే అమ్మకూడదు. మనం సరైన దూడ పడిందంటే మంచి దూడ అనుకుంటే పెట్టుకోవాలా.
మేము ఇంతకుముందు ఏమి ఎక్కడ మేపుతోలే కట్టేసుకునే స్థలం ఉండదని అమ్మేసేవాళ్ళం. కానీ ఇంక ఇప్పటి నుంచి అమ్మదలుచుకోవాలి. ఇవన్నీ ఇట్లే ఉంటాయి. ఇదన్నా ఈ విధంగా అయితే ఉన్నాయి మన ఏనుగుడ్లు. ఈ వీడియో పైన మీ అభిప్రాయం అంటే కామెంట్ చేసి చెప్పండి.